నమస్తే అండి.
నమస్తే.
మీ పేరండి?
మంగరాములు.
మంగరాములు. విలేజ్ అండి?
విలేజ్ అంటే జనగాం.
జనగాం.
జనగాము. మండలం?
జనగాం.
జనగామే.
జనగాము. తెలంగాణ స్టేట్ కింద వస్తుంది.
స్టేట్ కామే.
మీరు ఏ ప్రోడక్ట్ వాడారండి?
మ్యాజిక్.
మాజీ కోకము.
మ్యాజిక్ గ్రో వాడారు.
మాజీ కోకము.
ఓకే. ఇది పత్తికి వాడారు కదా?
పత్తి కాదా సార్.
ఏ విధంగా వాడారండి ఇది?
ఇది 5 పంపులకి ఇచ్చింది సార్.
5 పంపులకి వాడారా?
5 పంపులకి ఇచ్చింది, కొట్టినాక కవర్ అయింది.
కవర్ అయింది.
మంచిగానే.
ఓకే. అయితే మీరు నానబెట్టారు రాత్రి ఏమన్నా?
నానబెట్టినా సార్.
నానబెట్టారు. నానబెట్టి పొద్దున స్ప్రే చేశారు దీనికి.
స్ప్రే చేసిన.
ఓకే. మీకు రిజల్ట్ ఏ విధంగా అనిపించింది మొక్క మీద?
మంచిగానే అనిపిస్తుంది సార్.
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా పడుతుంది.
పచ్చగా వచ్చిందా చేను ఇట్లా?
పచ్చగా వచ్చింది, గూడ వస్తుంది, చేనులు వేస్తుంది సార్.
చేను ఓకే.
పెరుగుతుంది.
పెరుగుతుంది.
పెరుగుతుంది. మీరు వేరే రైతులకి ఏమని చెప్పదలుచుకున్నారు?
ఏదంటే మేము కొట్టింది మొత్తం చెప్దామని చూస్తున్నాం సార్. రైతులకు అందరికీ ఇది కొట్టాలి, ఇది చెయ్యాలి, ఇది చేస్తే బాగుంటుంది సార్ అని మేము చెప్తా అనుకుంటున్నాం.
మ్యాజిక్ సూపరే వాడమని, ఇదే వాడమని.
ఓకే. ఓకే. అయితే ఒకసారి మీ మొక్క చూద్దాము. ఇది కొట్టక ముందు ఏ స్టేజ్లో ఉంది, ఈ స్టేజ్లో ఉంది చిన్న క్రాప్. ఇది కొట్టిన తర్వాత అయితే ఈ విధంగా కొంచెం గ్రోతింగ్ ఎక్సలెంట్గా వచ్చింది.
దాన్ని
కాపు కూడా నీట్గా వచ్చింది బాగా.
నువ్వేం చేసావు కాకా?
అలా చూస్తాను.
ఓ నీకు ఏమన్నా Sir.
ఓకే అండి, thank you.